హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండం. మీరందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, ఇక్కడ పక్కన రోలు కడిగి శుభ్రంగా పెట్టుకున్నా. ఎందుకు అనుకుంటారేమో, రోటి పచ్చడి చేస్తున్నా అనమాట ఈరోజు నేను. కారకారంగా, కమ్మగా, నోటికి బాగా రుచిగా, టేస్టీగా ఉండేటట్టు బెండకాయ రోటి పచ్చడి చేస్తుండా అండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేసుకొని తినాల్సిన రెసిపీ అండి ఇది. పదండి చేద్దాము. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಬೆಂಡೆಕಾಯಿ ಚಟ್ನಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ಒಣ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಹಾಕಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ನೀವು ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ಮಾಡ್ಕೊರಿ, ಭಾಳ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ಬರ್ರಿ ಮಾಡೋಣ. చూడండి, ఇక్కడ పక్కన రైస్ పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ మధ్య మా ఆయన కొంచెం ఆరోగ్యం బాగలేదు, కొంచెం నోటికి బాగుండేటట్టు ఏమన్నా పచ్చడి టైపు చేయమన్నాడు అనమాట. రోటి పచ్చడి చేయమన్నాడు, అందుకే చేస్తుంటా. చూడండి, ఈ పచ్చడికి నేను బెండకాయలు తీసుకున్నా. ఇవి పావు కిలోకు కొంచెం తక్కువ ఉంటాయండి. ఇవన్నీ మంచిగా కడిగి కట్ చేసుకోవాలి సన్న సన్న ముక్కలుగా. ఒక్కొక్కళ్ళు పచ్చిమిర్చి వేసి చేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఎండుమిర్చి వేసి చేసుకుంటారండి. నాకైతే ఎండుమిర్చి వేసి చేయడం చాలా ఇష్టం అనమాట, అందుకే ఎండుమిర్చితో చేస్తుండా. అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇంకా చాలా పచ్చళ్ళు చేస్తానండి నేను. పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా చేస్తా. దొండకాయ పచ్చడి కూడా పెట్టినా చూడండి, లాస్ట్ టైం చేసిన దొండకాయ పచ్చడి పచ్చిమిర్చితోటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మళ్ళా మామిడికాయ పచ్చడి కూడా పెట్టినా అండి, పచ్చి మామిడికాయ తోటి రోటి పచ్చడి, అది కూడా మస్తు ఉంటుంది టేస్ట్. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, వీడియోస్ పెట్టి ఉన్న ముందే. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకున్నాండి. దీంట్లో పొట్టి మిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. మిరపకాయలు 30 దాకా తీసుకున్నా అండి నేను. మీరు తినే కారాన్ని తగ్గట్టు వేసుకోండి. ఇది కొంచెము బెండకాయ వేస్తున్నాం కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. తుంచి వేసుకున్నాను అనమాట నేను. ఇది ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మంచిగా లోపలికి పోయి బాగా ఫ్రై అయ్యి మంట కూడా కొంచెం తక్కువ అవుతుందండి కారము. ఆయిల్ వేసుకుందాం.
గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో కొంచెం మెంతులు వేసుకుందాం. మరి ఎక్కువగా వేసుకోకూడదు, చేదవుతుంది. కొంచెం అంతా సరిపోతాయి, టేస్ట్ బాగుంటుంది మెంతులు పడితే. కొంచెం ధనియాలు, కొంచెమే ఒక హాఫ్ టీ స్పూన్ అంత. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేసుకుందాం. ఈ ఎండుమిరపకాయలలో ఇత్తనాలండి, ముందే వేస్తే మాడతాయని తర్వాత వేసుకుంటున్నా నేను. మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇత్తనాలు వేసుకున్నా. చూడండి, మిరపకాయలు మంచిగా ఫ్రై అయినాయి. ఈ మిరపకాయలు మాడిపోకూడదు, అటని మరి ఫ్రై కాకుండా ఉండకూడదు, టేస్ట్ బాగుండదు అస్సలు. కరెక్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పక్కకు తీసుకుందాం. చూడండి, మంచిగా ఫ్రై అయినాయి కదా, అట్ట మాడిపోలేదు, అట్ట లైట్గా ఫ్రై కాలేదు, కరెక్ట్ ఫ్రై అయినాయి అనమాట. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా అండి, ఈ సైజ్ది, మీడియం సైజ్ది, అది ఒకటి వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిగడ్డ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇది కూడా పక్కకు తీసుకుందాం. ఇది పక్కకు పెట్టుకొని కట్ చేసుకున్నటువంటి బెండకాయ వేసుకుందామండి. చూడండి, సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా వేసుకుంటుంటా. బెండకాయలో తగినంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. బాగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చడి బంక బంకగా ఉంటుంది అనమాట పచ్చిగానే ఉంటే. అందుకని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ బంక అనేది లేకుండా జిగురు టైప్ రాకుండా మంచిగా ఉంటుంది. ఫ్రై మాత్రం బాగా చేసుకోవాలి.
ఈ బెండకాయలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈయనే దగ్గరగా ఉండి కలిదిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం పెట్టి పక్కకి పోయినాం అనుకో, ఒక పక్క మాడిపోయి ఒక పక్క అంతే పచ్చిగా బాగుండవు అస్సలు. దగ్గరుండే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయినాయి. జిగురు అనేది కొంచెం కూడా లేదు కదా. చూడండి, నేనేం వేయలేదు, ఒట్టి ఆయిల్ వేసి ఫ్రై చేసిన అనమాట. పక్కకు తీసుకుందాం. ఇంకా చూడండి, టమాటాలు నేను చిన్న సైజు ఒక 4 తీసుకున్నా. మీ దగ్గర పెద్ద సైజు ఉంటే ఒక 3 వేసుకోండి, సరిపోతాయి. కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. చింతపండు నానబెట్టుకుందామండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నా నేను. చింతపండు వేసుకుంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఎక్కువ చింతపండు వేసుకోవాలి. టమాటా చూడండి మంచిగా ఫ్రై అయిందనమాట. దీంట్లోనే నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేస్తుందండి. ఇంకా పోయి దంచుకుందామండి రోట్లో. ఎండ అద్దిరిపోతుందండి. వేసుకుంటున్నా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకుంటుండా. కల్లుప్పు వేసుకుంటే మిరపకాయలు తొందరగా మెదుగుతాయి.
ఎంత కష్టమైన పని ఇష్టంగా చేసుకుంటే ఏమనిపించదండి. ఇష్టపడి చేసుకొని, కష్టం పనైనా ఇష్టంగా చేసుకొని మంచిగా హెల్తీ ఫుడ్లు చేసుకొని తినండి, మంచి ఆరోగ్యంగా ఉండండి. అప్పుడప్పుడు వీలైతే రోటి పచ్చళ్ళు చేసుకోండి. ఏది ఎంత క్వాంటిటీలో వేసుకోవాలనో తెలిస్తే చాలండి, అన్నీ పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. తెలిసి ఉండాలి ఏది ఎంత మోతాదులో వేసుకోవాలనేది. నాకైతే 16 ఇయర్కే మ్యారేజ్ అయింది కదా. 16 ఇయర్స్కి అస్సలు ఏం తెలియదండి అప్పుడు నాకు. స్కూల్కి పోతున్నా, స్కూల్కి పోయి మార్చిలో ఎగ్జామ్ అనమాట. మే నెలకు పెళ్ళి ఫిక్స్ చేసిండ్రు. అసలు కొంచెం కొంచెం చేస్తున్నా కానీ మా ఇంట్లో మా అమ్మ అప్పుడప్పుడు చేపించేదనమాట. తర్వాత ఇంకా మా అత్తోళ్ళ ఇంటికి పోయినాక ఇంకా మా అత్త నాకే చెప్పేది, అది వండు ఇది వండు అని. చేసేదాన్ని ఎట్టో తిట్టు, ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ వేసేదాన్ని, ఒక్కొక్కసారి తక్కువ వేసేదాన్ని. అయినా అడ్జస్ట్ చేసుకొని పోయినరు అనమాట వాళ్ళు. అంతే, నేర్చుకుంటే ఏ పనైనా నేర్చుకొని చేతిలో పెట్టుకుంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఆడపిల్లలకి ఎప్పటికీ వంట వచ్చి ఉండాలి. మా నాన్న మాకందరికి చిన్న వయసులోనే చేసిండండి పెళ్ళి. నాకు 16 ఇయర్స్కి, మా అక్కకైతే మా పెద్ద అక్కకు 14 ఇయర్స్కే చేసిండనమాట. మా రెండో అక్కకు 18 ఇయర్స్, మా చెల్లెలకి 18 ఇయర్స్. నాకు మా పెద్ద అక్కకే చాలా తొందరగా చేసిండు. ఎండ మాత్రం అద్దరిపోతుందండి. మిరపకాయలు మెదిగినాయి, చింతపండు వేస్తుండండి. చింతపండు నల్లగా ఉంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ది మాది. లాస్ట్ ఇయర్దే ఎక్కువ ఉంది, ఇంకా అయిపోలేదు. అందుకే ఈ సంవత్సరం కొనుక్కోలేదండి నేను. బాగా ఎండబెట్టి పెట్టుకున్నాను అనమాట పైన మంచిగా, అందుకే ఇంకా పాడైపోలేదు ఏమి, కలర్ చేంజ్ అయింది అంతే. చింతపండు కూడా మంచిగా మెదిగింది. ఇప్పుడు బెండకాయ వేసుకుంటుండా. ఉల్లిగడ్డ ఒకటి పచ్చిది కూడా వేసుకోవాలండి. నేను ఒకటేమో చిన్న సైజుది ఫ్రై చేసుకున్నా, ఒకటి చిన్న సైజుది పచ్చిది అంతే వేసుకుంటుండా.
తెల్లబోయి ఒకటి వేసుకోవాలి. బెండకాయ, ఈ బెండకాయ మరి మెత్తగా మెదగకూడదండి, కచ్చపచ్చగా దంచుకొని టమాటా వేసుకుంటుండా. ఇంకా ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా వేసుకుంటుండా, ఫ్రై చేసుకున్నది. ఒక గడ్డ తెల్లబాయ వేసుకుంటుండండి నేను. అంతే, ఒక చిన్న ఉల్లిపాయ వేసుకుంటుండ పచ్చిది. చూడండి ఎట్ట కనిపిస్తుందో ఈ పచ్చడి. దంచుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు వస్తుండే. ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి కొంచెం.
కొంచెం వేసుకోవాలి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇంతే తినొచ్చండి. అదిరిపోయే టేస్ట్తో గుమగుమలాడే బెండకాయ పచ్చడి రెడీ అయిందనమాట. కొంచెం కల్లుప్పు వేసిన కదా, అందుకే కొంచెం దంచుతుండండి. ఇది బెండకాయ పచ్చడి అని ఎవరు అనుకోరండి, అట్టుంది టేస్ట్. చెప్తేనే తెలుస్తుంది వాళ్ళకి. రెడీ అయిందండి, పక్కకు తీసుకుందాం. మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే అంత మెత్తగా పేస్ట్ టైప్ అయ్యి బంకలు సాగుతుంది ఎక్కువ, టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకే బెండకాయ పచ్చడి కొంచెం టైం తీసుకొని రోట్లోనే దంచుకోండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బెండకాయ మంచిదండి ఆరోగ్యానికి చాలా. బెండకాయ నీళ్ళు నైట్ బెండకాయలు నానేసి పొద్దున నీళ్ళు కూడా తాగుతారు, షుగర్ వాళ్ళకి మంచిదని. బెండకాయ చాలా మంచిది, ఎవరు తిన్నా కూడా పత్యానికి కూడా మంచిది ఇది. బాలింతలకైనా బెండకాయ పెట్టవచ్చు, చాలా మంచి ఆరోగ్యకరమైన వెజిటేబుల్ అనమాట. పదండి పోదాం, తాలింపు వేసుకొని ఇంకా తిందాము. ఇప్పుడు గ్యాస్ ముట్టేసుకుందామండి. ఇదే బాండిలో తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వేసుకున్నా నేను.
చెప్.
ఏం పచ్చడి రెడీ చేస్తానన్నావు కదా, చేసినావు రెడీ?
అయింది సుబ్రా.
నోరు బాగలేదని చేయమని చేస్తానన్నావు కదా.
అన్నా చేస్తా చేస్తా, నీ చేసిన ఇంత ఎండలో కూర్చొని దంచిన నీకోసం.
Thank you. నేను ఆమ్లెట్ వేయాలన్నా దాంట్లోకి?
వేస్తే వెయ్యి.
అదే వేస్తావు తిందు.
చూడండి, కచ్చపచ్చగా దంచుకున్న తెల్లబాయ వేసుకుంటుండా. ఒట్టి మిరపకాయలు ఒక 3 వేసుకుంటుండా. కరివేపాకు ఒక 2 రెమ్మలు. అద్దరిపోయే పచ్చడి చేసిన అండి నీకోసం. ఏమండి సుబ్రా గారు?
తిని చూడాలి కదా, బాగా చేసుకుంటావు.
తిని చూసినాకనే చెప్తావా? నా మీద అంత నమ్మకం లేదా?
నమ్మకం కాదు, బాగా చేస్తావు.
నమ్మకమే జీవితం సుబ్రా.
ఆమ్లెట్ వేస్తాడు జరుగు కొద్దిగా.
పక్క నెయ్యి కరిగేదానికి పెట్టిన పట్టుకుండేవు, కాలుతుంది.
ఇప్పుడే స్మెల్ అదిరిపోతుంది. బో.
నీకోసం ఏమైనా చేస్తా సుబ్రా నేను. ఈ పచ్చడి ఏంది ఒక లెక్కన కదా?
<laughs> బో.
ఇంత అందంగా ఉండవు నువ్వు.
ఏ జ్వరం వచ్చి ఈ మధ్య.
జ్వరం వచ్చి అవతారం ఎత్తిపోయిండు.
మరి
నల్లబాలు లెక్క బాగుండు. చూడండి, ఇంకా ఫ్రై అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా పచ్చడి వేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడు పచ్చడి ఎట్టుందో, అద్దరిపోతుంది గుమగుమలాడుతూ.
బాగుంది చాలా.
అసలు బెండకాయ పచ్చడి అంటే ఎవరు నమ్మరు, అట్లా ఉంది.
బెండకాయ ఇంకేమేమి చేసినావు?
చింతపండు వేసిన కొంచెం మరింత, కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి బెండకాయ పచ్చడి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పచ్చిల్లిగడ్డ వేసిన.
బాగుంది చాలా.
అద్దరిపోయే పచ్చడి రెడీ అయింది. తీసానా పక్కకి. ఆమ్లెటే ఇంకా నువ్వు. ఆకలి అవుతుంది నాకు ఈరోజు.
చూడండి, వేడి వేడిగా అద్దరిపోయే బెండకాయ పచ్చడి రెడీ అయింది. చూడండి, బంక బంక ఏం లేదు, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా తింటాం పదండి, ఇంకా తింటాం పదండి.
పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నానండి. చూడండి, ఫ్రై అయినాయి. సూపర్ వచ్చింది. ఒక నాలుగు పీసులు.
కట్ చేయి. ఆమ్లెట్ పేరు చెప్పు.
నువ్వు ఏ పేరు పెట్టుకుంటే అది ఆ పేరే.
మూడు గుడ్ల ఆమ్లెటా?
చూడండి ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది.
అద్దరిపోయే ఆమ్లెట్.
ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు.
గ్యాస్ ఆఫ్ చేయి ఫస్ట్.
ఈ తొందరగా అన్నం.
మూడు గుడ్ల ఆమ్లెట్ వేసి ఊర్లో ఉన్న ఈగలన్నింటినీ ఇక్కడికే పిలిచినావు మన ఇంటికి.
<laughs> సూపర్ ఉంది చూడు రైస్, రా రైస్.
అన్నీ సూపరేనా నీకు? పట్టు, నీ ప్లేట్ పెట్టు.
మేము అప్పుడు గుంటూరులో చదివేటప్పుడు ఇట్లా ప్లేట్ తీసుకోపోయి ఇట్లా పెట్టేటోళ్ళం.
హాస్టల్లోనా? అది మతికొచ్చింది ఇప్పుడు.
చాలు ఇంకా.
తిను కడుపు నిండా.
చాలులే ఇంకా.
బాగా నెయ్యి వేసుకొని, బాగా ఇంత పచ్చడి వేసుకొని. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి కరెక్ట్ నేను ఏ విధంగా చేసినో ఆ విధంగానే చేసుకోండి. టేస్ట్ మాత్రము అద్దరిపోతుంది. నోట్లో నీళ్ళు వస్తుంటాయి చెప్తుంటేనే.
చూడండి ఫ్రెండ్స్, నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. బాబా బాబా అదిరిపోతుంది స్మెల్. దో వేసుకో.
నేను ఫస్ట్ ఒట్టిదే టేస్ట్ చేస్తా, తర్వాత నెయ్యి వేసుకుంటా. ఒక పీస్ వేయి ఆమ్లెట్. మూడు గుడ్ల ఆమ్లెట్ దీని పేరు.
మూడు గుడ్లు నల్లబాలంటివే మళ్ళీ. రోజు ఒక పేరు పెడుతుంటావు. కాదు,
ఏం పేరు పెట్టినా ఇంకా మాత్రం మస్కిరా ఆడుకోకుంటే ఎట్టా భార్య భర్తలు అన్నాక.
అన్నీ మరీ అట్లా కాదు.
కొంచెం మస్కిరా ఆడాలి అప్పుడప్పుడు.
అదిరిపోతుంది.
రండి ఫ్రెండ్స్ తిందాము. చూడండి పచ్చడి ఎట్టుందో. బెండకాయ పచ్చడి అని మనం చెప్పేంతవరకు ఎవరికి తెలియదండి, అట్టుంది ఇది. చూడండి.
అబ్బబ్బబ్బబ్బా, టేస్ట్ మాత్రం
చూడండి ఫ్రెండ్స్, రా రైస్ అండి.
వేరే లెవెల్.
మీకు కొత్త ఐటమ్స్ చూపిస్తాం ఇంకా ముందు ముందు. ఇంకా చాలా ఉన్నాయి చేసేయి. మా ఆవిడే చేసిన పచ్చడి చూడండి, మెరుస్తుంది అట్లే,
భలే ఉంది శుభ్ర,
గుమగుమలాడుతుంది ఇంకా స్మెల్ కూడా.
అస్సలు బెండకాయ పచ్చడి అన్నట్టే లేదు, అట్టుంది టేస్ట్. కొంచెం పుల్ల పుల్లగా చింతపండు ఎక్కువ వేసిన కదా, కొంచెం పుల్ల పుల్లంగా.
రండి ఫ్రెండ్స్ తిందాం. ఈ విధంగా ముద్ద చేసుకొని కలుపుకొని తింటే బాగుంటుందండి టేస్ట్. బా ఏమి రుచులుందండి, అమోఘంగా ఉంది పచ్చడి.
నములుతుంటే పచ్చి ఉల్లిగడ్డ తగులుతూ టేస్ట్ భలే ఉందండి. కారం కూడా ఎక్కువ లేదు, కరెక్ట్ సరిపోయింది.
నేను చేసిన ఆమ్లెట్ ఓ బాబా సూపర్ ఉంది ఆమ్లెట్. ఈ మధ్య జ్వరం వచ్చిందండి నాకు, వీడియోలు రాలేదు నేను, అందుకే నోరు బాగాలేదని మా ఆవిడతోటి పచ్చడి చేయమంటే ఇట్లా ఇలా చేసింది పచ్చడి.
బెండకాయలు ఎంత తింటే అంత మంచి శుభ్ర, తింటుంటే తినబుద్ధి అవుతుంది ఇది.
బాగా చేసినావు, సూపర్ చేసినావు పచ్చడి.
భలే ఉంది కదా.
బాగుంది చాలా.
నువ్వు నెయ్యి వేసుకున్నావు కదా, ఇంక ఎట్టుంది?
నెయ్యి వేసుకుంటే ఇంకా దాని లెవెలే వేరు ఇంకా. బా.
మంచి మంచి కామెంట్లు పెడుతుండ్రండి మాకు. మీ అందరికీ చాలా thanks అండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు మంచి మంచి కామెంట్ చేస్తుండ్రు. ఇంకా ఆ వంటలు చేయండి, ఈ వంటలు చేయండి అడుగుతుండ్రు అనమాట. ఖచ్చితంగా మీరు చెప్పిన వంటలు ఖచ్చితంగా చేస్తా అండి. వీలు చూసుకొని కరెక్ట్గా చేసుకోండి. ఈ పచ్చడి మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇదే విధంగా చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you, thank you for watching. Bye.